ఈరోజు ఇంత భారీ ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్ని కులాలు, అన్ని మతాలు, MRPS, Muslim minority, Christian minority, ఈ రోజు ప్రతి ఒక్క వర్గం వచ్చి ఇంత భారీ ఎత్తున సక్సెస్ చేసినందుకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అయ్యా, ఈరోజు 2021లో నేను నవంబర్ 26వ తేదీన భారత్ రాజ్యాంగం రచించిన రోజు, అమలుపరిచిన రోజును నన్ను చంద్రబాబు నాయుడు గారు జమ్మలమడుగు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు నిజంగానే ఎంత శుభ సందర్భమో మీరే ఆలోచన చేయండి. నేను ఆ రోజు నుంచి బాధ్యతలు తీసుకొని జమ్మలమడుగు నియోజకవర్గం సంబంధించిన తెలుగుదేశం పార్టీ క్యాడర్కు నూతన ఉత్సాహం ప్రోత్సహిస్తూ ఆ రోజు ఉన్న నాయకులు ఎవరే కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నన్ను ప్రోత్సహించి నేనేసే ప్రతి అడుగులో నా వెనుకబడి ఉండి ముందుకు నడిపించినారు. మీరందరూ లేకపోతే ఈ రోజు ఈ భూపేష్ రెడ్డి లేరని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అట్లనే ఎవరైనా ఈ కాలంలో ఒక రాజకీయంగా ముందు అడుగేసి అరంగేట్రం చేయాలంటే చాలా ఇబ్బందులైన పరిస్థితి. కానీ నేను కష్టాన్ని, తెలుగుదేశం పార్టీ క్యాడర్ని నమ్ముకొని నేను ముందు అడుగు తొలి అడుగేసిన. మీరందరూ ఉండబట్టే నేను ఇంత స్థాయికి వచ్చినాను. ఈ రోజు నాకు భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కూటమిలో భాగంగా చిన్న ఆయనకు ఇక్కడ టికెట్ కేటాయించిన తర్వాత నిజంగానే కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారు జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, క్యాడర్ అంతా. కానీ అదే సందర్భంలో ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆలోచన చేసినారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడైతే ఐవీఆర్ఎస్ కాళ్ళు పెట్టి కడప జిల్లా వ్యాప్తంగా భూపేష్ ని ఎంపీ అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పంపిస్తే ఏ విధంగా ఉంటుందని ఒక ఐవీఆర్ కాల్తో మీ అందరి దగ్గరికి పోయి మీ నిర్ణయాన్ని తెలుసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలోనే మీరందరూ గట్టిగా 78% నాకు మద్దతు ఇచ్చినారు. కాబట్టి ఏడు నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అట్లనే తెలుగుదేశం కుటుంబ అభిమానులకు అందరికీ ఈ వేదిక ద్వారా నేను శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మీరందరూ లేకపోతే నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయలేను. కానీ మీరందరూ ప్రోత్సహించి ఈ రోజు నేను 30 ఏళ్ల యువకుడిని ఖచ్చితంగా ఫస్ట్ టైం నిలబడుతున్నా, ఎమ్మెల్యేగా నిలబడుతుండగానే చాలా మంది తక్కువ చేసి మాట్లాడారు, ఏమంటే ఎట్లా చేయగలడు, ఏం చేయగలడు అన్నారు. కానీ ఇదే ఈ రోజు నేను ఎంపీగా నిలబడబోతున్నా, పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడబోతున్నా.
నేను ఈ సందర్భంగా ఈ రోజు కడప పార్లమెంట్ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారు ఉన్నారు వైఎస్ఆర్సీపీ ఎంపీగా. ఈ రోజు ఆయన దాదాపు 2014లో ఫస్ట్ టైం ఎంపీగా పోటీ చేసి గెలవడం జరిగింది. ఈ రోజుకి 10 ఏళ్ళు అయింది. ఈ రోజు కడప జిల్లాకు ఏమన్నా ప్రత్యేక నిధులు తీసుకొని రావడమో, లేకపోతే కడప జిల్లా సమస్యల మీద పార్లమెంట్ లో ఎప్పుడైనా గొంతు లేవనెత్తినారా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన జనాన్ని, మన కార్యకర్తల్ని కూడా అడుగుతున్నాను. కాబట్టి ఏ రోజే కానీ కడప జిల్లా సమస్యల మీద నోరెత్తాని పరిస్థితి లేదు. అందరూ ఆలోచన చేసి వేయండి. ఒక సైడు ఈ రోజు ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఎందుకు నిలబడుతున్నారు? కేసుల నుంచి తప్పించుకోవాలని ఒకరు, ఆస్తులు పంచి లేదని ఒకరు ఈ రోజు వాళ్ళ పోటీలో ఉన్నారు. కానీ నేను కడప జిల్లా ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల కోసం వాళ్ళ గళమై ఈ రోజు పార్లమెంట్ లో వాళ్ళ సమస్యల మీద పోరాడే వ్యక్తిగా నేను నిలబడతానని చెప్పి మీరందరూ ఆశీర్వదించాలని కూడా నేను మరొకసారి మీ అందరినీ పిలుపునిస్తున్నాను ఈ సందర్భంగా.